హాయ్ అండి, నమస్తే. నేను మీ మహేశ్వరం ప్రాపర్టీస్ నుంచి మహేష్ యాదవ్. ముందుగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇది మాన్సన్పల్లి టు అమీర్పేట్ వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది ఈ రోడ్ ఆనుకునే మనకు హెచ్పిఆర్ గార్డెనియా అనే లేఅవుట్ ఉంది. ఇది వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్ అండి. ఇది ఇది fully gated community. Security twenty four hours available ఉంటాడు ఈ లేఅవుట్కి. ఈ లేఅవుట్లో ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి fifty feet, forty feet, thirty three feet road అండి. వెల్ డెవలప్డ్ ఏరియా ఇది, ఆర్ వన్ జోన్ ఇది. ఇది మాన్సన్పల్లి ఎక్స్ రోడ్కి ఆనుకొని ఉంటుందండి ఈ లేఅవుట్. ఇది కనిపిస్తుందే మనకు ప్లాట్ అవైలబుల్ ఉంది. East south total three hundred square yards అండి. ఎంట్రన్స్లోనే ఈ ప్లాట్ ఉంది. ఇల్లు కట్టుకోవడానికి చాలా వాస్తు ప్రకారంగా ఏంటంగా మంచి ఏరియా అండి ఇది. రోడ్కి ఎంట్రన్స్ రోడ్కి దగ్గరని. ఈ లేఅవుట్ ముందే మనకు పార్క్ ఉందండి. టూ ఎకర్స్ పార్క్ ఇది కనిపిస్తుంది పార్క్ ఇది. ఈ లేఅవుట్లో రెండు పార్కులు ఉన్నాయి. ఇది ఒకటి, ఇంకొకటి ముందర ఒకటి ఉంది. ఇది వచ్చేసి ఆర్ వన్ జోన్. ఈ లేఅవుట్ నుంచి మనము జస్ట్ థర్టీ మినిట్స్ డ్రైవ్లో గచ్చిబౌలి చేరుకోవచ్చు. ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు బెంగళూరు హైవేకి చేరుకోవచ్చు. అదేవిధంగా ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనము శ్రీశైలం హైవేకి చేరుకోవచ్చు. అదేవిధంగా ఎగ్జిట్ ఫిఫ్టీన్కి జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో మనం చేరుకోవచ్చు అండి. తక్కువ ధరలో ఇల్లు కట్టుకోవాలనే వాళ్ళకు ఇది మంచి ఆపర్చునిటీ చెప్పొచ్చు. ఈ లేఅవుట్ ఆనుకొని వైష్ణవి టెక్నో స్కూల్ ఉంది. అది కనిపిస్తుంది కలర్ బిల్డింగ్ ఇది, అది అది వైష్ణవి టెక్నో స్కూల్. అది టౌన్కి దగ్గర ఉంది. అదేవిధంగా డబుల్గూడ అనే విలేజ్కి కూడా దగ్గర ఉంది. కనిపిస్తుంది హౌసెస్ కనిపిస్తుంది డబుల్గూడ. అది ఈ లేఅవుట్లో ఏంటంటే మంచి ప్లాంటేషన్ ఉందండి. పీస్ఫుల్ ఏరియా ఇది. పార్క్ గిట్టంగా మంచిగా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి బెటర్ ఆపర్చునిటీ ఇది. Thank you.